శ్రీ త్యాగరాజ నారాయణ దాస సేవా సమితి ఆధ్వర్యంలో త్యాగరాజ నగర్లో 74వ సంగీత వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సంగీత ప్రియులు పెద్ద ఎత్తున తరలివచ్చి సంగీత ప్రదర్శనలను ఆస్వాదిస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శ్రీ త్యాగరాజ నారాయణ దాస సేవా సమితి కార్యనిర్వాహక వర్గం ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాట్ల బలరామరాజు సంస్మరణగా కుమారుడు దాట్ల బుచ్చి వెంకట పతిరాజు వితరణతో గుంటూరుకి చెందిన ముప్పవరపు వెంకట సింహాచల శాస్త్రి హరికథ గానం శ్రోతల్ని విశేషంగా ఆకట్టుకుంది. పాలపర్తి సీతారామాంజనేయ శాస్త్రి వయోలిన్, బుద్ధవరపు మారుతి రఘుబాం మృదంగం వాయిద్యాల ద్వారా హరికథకు సహకరించారు. గౌరవ అధ్యక్షుడు Vadrevu Venkataramanarao, chairman Chintaluri Sundara Venkataramarao, vice chairman Jupudi Venkataramanarao, vice chairman Muttangi Buchi Ramaiah, principal కార్యదర్శి Joshula Saraswathi, functional secretary Vakkalanka Ramachandram, executive secretary Viswanatham Bhaskar Ram, treasurer V Krishnakumari, సభ్యులు విఎస్ఎస్ కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
3 యూనివర్సిటీలు మన అప్లికేషన్ రిజెక్ట్ చేశాయి. అయ్యా మీరు మా యూనివర్సిటీలో ప్రవేశానికి అనర్హులు అని. ఒక యూనివర్సిటీ పిలిచి మనకి సీట్ ఇచ్చింది. అరే రే మీ పోటీ వాళ్ళేరా మాకు అవసరము, అసలు మీరే మాకు వాంటెడ్ క్యాండిడేట్స్. రిజెక్ట్ చేసిన యూనివర్సిటీలు ఏమిటి అన్నారు. కృత త్రేత ద్వాపర యుగాలు. నాయన వేరే వాళ్ళు ఉన్నారు అక్కడికి వెళ్ళండి. కలి పిలిచి మనకి సీట్ ఇచ్చింది. అన్ని యూనివర్సిటీలు లాక్ చేసుకున్నా యూనివర్సిటీ డోర్ 24x7 365 ఎప్పుడు ఓపెన్ అయ్యే ఉంటుంది. ఒక రకంగా కలియుగంలో పుట్టడం ఒక ప్రారబ్ధమే. ఎట్లా మనకి ఇంత అకౌంటే ఉంది, ఆ అకౌంట్ మీద ఇంత డబ్బే ఇస్తారు, అంతకు మించి ఎక్కువ ఇవ్వరు. మరి ఏం చెయ్యాలి అన్నారు. నాయనా నామ సంకీర్తనం యస్య సర్వ పాప ప్రణాశనం ప్రణామో దుఃఖశమనః తం నమామి హరింపరం. పెద్ద పెద్దవి ఎలాగూ చేయలేరురా, యజ్ఞయాగాది క్రతువులు ఆచరించడం కష్టం, విధి నిషేధాదులలో విధిని పాటించడం కష్టం, నిషేధాన్ని అనుసరించడం ఇష్టంగా ఉంటారు, మరి ఎలా తరిస్తారు అన్నారు. చెయ్యవలసినటువంటి సహజమైనటువంటి ధర్మానుష్ఠానం చేస్తూ దానికి తోడుగా భగవన్నామాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ భగవన్నామం అనేటువంటి రిజర్వ్ ఫండు మీకు అత్యవసర ఆపత్కాల సమయంలో ఉపయోగపడుతుంది అని పెద్దలు ఈ మార్గాన్ని నిర్దేశించారు. కుండల మణికుండల ఫణి మంటప శయనా భృమి మండల మణికుండల ఫణి మంటప శయనా సుగుణభూషణ ముని మానస భవన శరణం భవ కరుణామయి కురు దీన దయాళో శరణం భవ కరుణామయి కురు దీన దయాళో. అరుణారస వరుణాలయ కవిరాజ కృపాలో.